అంతర్జాతీయంగా నెలకొన్న ఉద్రిక్తతలు, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ముదురుతున్న ఘర్షణ వాతావరణం, యుద్ధ భయాలతో దేశీయ సూచీలు ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. గురువారం భారీ నష్టాలను చూసిన మార్కెట్లు శుక్రవారం లాభ నష్టాలతో దోబుచులాడుతున్నాయి. ఉదయం నష్టాలతో ప్రారంభమైన మార్కెట్లు ఆ తర్వాత మరింత క్షీణించాయి. అయితే ఆ తర్వాత కొనుగోళ్లు మొదలవడంతో లాభాల్లోకి వచ్చాయి. అంతర్జాతీయ పరిణామాలను జాగ్రత్తగా గమనిస్తున్న మదుపర్లు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. గురువారం ముగింపుతో పోల్చుకుంటే దాదాపు రెండు వందల పాయింట్ల నష్టంతో ఎనభై రెండు వేల రెండు వందల నలభై నాలుగు వద్ద ప్రారంభమైన సెన్సెక్స్ ఆ తర్వాత కొద్దిసేపటికే ఎనభై రెండు వేల యాభై ఒకటికి పడిపోయింది. అయితే ఆ తర్వాత కొనుగోళ్ల ప్రారంభం కావడంతో లాభాల బాట పట్టింది. కనిష్టం నుంచి ఏకంగా తొమ్మిది వందల పాయింట్లు ఎగబాకి ఎనభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు వద్ద గరిష్టానికి చేరుకుంది. ప్రస్తుతం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయానికి సెన్సెక్స్ రెండు వందల డెబ్బై రెండు పాయింట్ల లాభంతో ఎనభై రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది వద్ద ట్రేడ్ అవుతుంది. మరోవైపు నిఫ్టీ కూడా సెన్సెక్స్ బాటలోనే కదలాడుతుంది. దాదాపు డెబ్బై ఐదు పాయింట్ల నష్టంతో రోజును ప్రారంభించింది. ఆ తర్వాత లాభాల్లోకి వచ్చింది. ప్రస్తుతానికి యాభై నాలుగు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల మూడు వందల నాలుగు వద్ద ట్రేడ్ అవుతుంది. సెన్సెక్స్ లో bank of Baroda, Glenmark, O N G C, Gujarat gas లాభాల బాటలో సాగుతున్నాయి. M and M financials, Chambal fertilisers, Godrej properties, Berger paints షేర్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. బీఎస్ఈ మిడ్ క్యాప్ ఇండెక్స్ అరవై నాలుగు పాయింట్ల లాభంలో ఉంది. బ్యాంక్ నిఫ్టీ రెండు వందల డెబ్బై మూడు పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ తొమ్మిది ఆరుగా ఉంది.